అందరికీ నమస్కారం. ముందుగా మనందరం కూడా సమయం యొక్క విలువను తెలుసుకోవాలి. సమయం ఎంత ముఖ్యమైనది అని గనుక మనం తెలుసుకుంటే ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరం కూడా సమయం విలువ తెలుసుకొని ఆ సమయాన్ని మనం ఉపయోగించుకునే విధానం తెలుసుకోవాలి. అనవసరమైన వాదనలు చేస్తూ మన సమయాన్ని మనం వృధా చేసుకోకూడదు. ఇక్కడ ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక పులి చక్కగా కడుపు నిండా ఆహారం తిని ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉంది. అదే సమయంలో అక్కడి నుండి ఒక గాడిద వచ్చింది. గాడిద వచ్చి అది మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల మధ్యలో ఏమంటుంది, ఈ నీలపు గడ్డిలో అని చెప్పేసి మాట్లాడుతుంది. మాట్లాడినప్పుడు ఈ పులికి బాగా కోపం వచ్చేసింది. వచ్చి గడ్డి నీలం రంగులో ఉండడం ఏంటి, గాడిద గడ్డి పచ్చ రంగులో ఉంది అని చెప్పేసి పులి అంటుంది. అంటే లేదు, నీలం రంగులోనే ఉంది గడ్డి అని చెప్పేసి గాడిద అంటుంది. పులి లేదు, గడ్డి పచ్చ రంగులోనే ఉంటుంది అంటుంది. ఇలా రెండు వాదన చేసుకుంటూ చేసుకుంటూ మొత్తం సమయం అంతా గడిచిపోయింది. సాయంత్రం అవుతుంది. ఆ సాయంత్రం సమయం అవ్వగానే ఇంకా పులికి బాగా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసి ఇలా అయితే కుదరదుకు, కానీ మనం మన సింహం రాజా దగ్గరికి వెళ్దాం, వెళ్ళి గడ్డి ఏ రంగులో ఉందో తేల్చుకుందాం పద అని చెప్పేసి పులి కోపంగా సింహం దగ్గరికి తీసుకొని వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళగానే గాడిద అడుగుతుంది, మహారాజా, గడ్డి నీలం రంగులో ఉందని నేను ఉదయం నుండి చెప్తున్నాను, ఈ పులికి అయినా పట్టించుకోవడం లేదు, మీరైనా చెప్పండి రాజా అని చెప్పేసి గాడిద సింహాన్ని అడుగుతుంది. అడగగానే సింహం అంటుంది, అవును గడ్డి నీలం రంగులోనే ఉంది అని చెప్పేసి అంటుంది. అన్న తర్వాత ఏమంటుంది, ఇంతసేపు నువ్వు వాదించినందుకు నీకు నేను ఒక శిక్ష వేస్తున్నాను. అది ఏమిటి అంటే నెల రోజులు నువ్వు ఈ అడవినంతా కూడా చుట్టూ చుట్టి రావాలి. అంటే ఏం చేయాలి, అడవి మొత్తము నువ్వు పరిగెత్తాలి అని చెప్పేసి చెప్తుంది. చెప్పగానే గాడిద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళగానే మళ్ళీ పులికి ఒక డౌట్ వస్తుంది. వచ్చి, రాజా గడ్డి నిజంగానే నీలం రంగులో ఉందా అని చెప్పేసి పులి దగ్గరికి వెళ్ళి, సింహం దగ్గరికి వెళ్ళి అడుగుతుంది పులి. అప్పుడు సింహం అంటుంది, పిచ్చోడా, గడ్డి పచ్చ రంగులోనే ఉంది. అంటే మరి రాజా నేను పచ్చ రంగులో ఉందని చెప్పినా మీరు నాకు నెల రోజులు పరిగెత్తమని ఇంత పెద్ద శిక్ష వేశారేంటి అని చెప్పేసి అడుగుతుంది. అన్నప్పుడు ఆ సింహం అంటుంది, మూర్ఖుడా, అది గాడిద, నువ్వు నీ బలాన్ని మొత్తం మర్చిపోయి ఒక మూర్ఖుడి దగ్గర నీ సమయాన్ని వృధా చేసుకుంటూ కూర్చున్నావు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక మూర్ఖుడితో నువ్వు వాదిస్తూ నీ సమయాన్ని అంతా కూడా నువ్వు వృధా చేసుకున్నావు. మరొకసారి ఇలాంటి పని చేయకుండా ఉండడం కోసమే ఈ నెల రోజులు అడవి మొత్తం పరిగెత్తుతూ అలాగే అడవిని కాపలా కాస్తూ ఉంటావనే నేను నీకు ఈ శిక్ష వేశాను అని చెప్పేసి చెప్తుంది. అందుకనే మనం ఏదైనా వాదన చేసేటప్పుడు ఎదుటి వాళ్ళు ఎవరు, ఎవరితో వాదన చేస్తున్నాము అనేది ముందు గమనించుకోవాలి. మన సమయాన్ని ఎక్కడ వృధా చేసుకుంటున్నాము అనేది మనము తెలుసుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా తమ తమ సమయాన్ని ఉపయోగించుకుంటారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు, అలాగే నా వీడియోస్ లైక్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదములు.